శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. sripada srivallabhulu మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళి, రాజరాజేశ్వరి స్వరూపులని శ్రీ భాస్కర శాస్త్రి గారు మాకు తెలిపారు. శ్రీవారిలో ఉన్న దేవీతత్వం అనుష్ఠానం చేసేవారికి మాత్రమే అర్థమవుతుంది. పర, పశ్యంతి, మధ్యమ, వైఖరి వాక్కులుంటాయని విన్నాను. వాటి యొక్క వివరణను కాస్త తెలియజేయవలసిందని నేను భాస్కర శాస్త్రి గారిని అడిగాను. అంతటా భాస్కర శాస్త్రి, అంబిక ప్రతి వాక్కు ద్వారానూ వ్యక్తమవుతూ ఉంటుంది. ఆమె ప్రతి మనుష్యుని ద్వారాను ప్రతి వ్యక్తిలోనూ పలుకుతుంది. బయటకు వినిపించబడే వాక్కును స్థూలవాక్కు అంటారు. బయటకు ఏమాత్రం వినిపించకుండగా లోలోపలనే ఉంటూ కేవలం పెదాల కదలికలోనే కనిపిస్తూ ఉండే వాక్కును మధ్యమా వాక్కు అంటారు. ఈ మధ్యమా వాక్కు కంటే కాస్త సూక్ష్మంగా ఉండే దానిని వైఖరి వాక్కు అంటారు. కంఠగతమైన వాక్కు గొంతుదాకా వస్తుంది. అక్కడ నుండి బయటకు రాకుండా మధ్యలోనే ఉండిపోయి మనస్సులో మాత్రం మెదులుతూ ఉంటే దానిని పశ్యంతి వాక్కు అంటారు. దీనికంటే కూడా సూక్ష్మంగా ఉంటూ నాభిలోనే నిర్వికల్పంగా సంకల్పమాత్రంగా ఉండే వాక్కులను పరావాక్కు అంటారు. అంబికను త్రిపుర భైరవిగా కూడా ఆరాధిస్తారు. గుణత్రయములు, జగత్రయములు, మూర్తిత్రయములు, అవస్థాత్రయములు మొదలగు అన్ని త్రయములకు ఆమె అధీశ్వరి. త్రిపుటిని ఆమె పురత్రయంగా చేసుకుని ఈ మూడు లోకాల్ని పాలిస్తూ ఉంటుంది. మనం శ్రద్ధ కలిగి ఉండి ఆత్మసమర్పణ చేసుకుని సంపూర్ణ శరణాగతి చెందితే ఈ లోకం నుండి గాని అదృశ్య లోకాల నుండి గాని ఎటువంటి శత్రుత్వం తటస్థపడినా కూడా మనకు కీడు జరగదు. విరోధ శక్తులనేవి కేవలం భౌతిక జగత్తునకే పరిమితమైనవి కావు. మనకు ప్రాణమయమైన, భౌతికమయమైన, మానసికమైన, అంతరాత్మకు సంబంధించిన ఆధ్యాత్మికమైన అస్తిత్వ స్థితులున్నాయి. వీటికి అనుగుణంగానే లోకాలున్నాయి. మనం తగినంతగా అభివృద్ధి చెందిన ఎడల భౌతిక ప్రపంచంలో ఏ రకంగా జీవిస్తున్నామో ఆయా లోకాలలో కూడా అలానే జీవించగలం. మనిషి అభివృద్ధి పొందాలంటే ముఖ్యంగా శ్రద్ధ, దానితో పాటు దృఢమైన విశ్వాసం ఉండాలి. శ్రద్ధ అంటే సంపూర్ణమైన నమ్మకంతో కూడిన అంగీకారం. విశ్వాసమనేది అనుభవం వలన పొందవలసి ఉంటుంది. మనం దేనికోసమైనా సరే విశ్వాసం ఆధారంగానే జీవించగలగాలి. అవసరమైన వేళల్లో తప్పకుండా సహాయం అందగలదనే విశ్వాసం మనలో నిరంతరం ఉండాలి. విశ్వాసంతో పాటు ఒక విధమైన భద్రతా భావన కూడా మనలో ఉన్నప్పుడు అది ఆత్మవిశ్వాసం అనబడుతుంది.
శక్తిహీనమైన జ్ఞానం నిర్లిప్తతకు దారితీస్తుంది. జ్ఞానహీనమైన శక్తి గుడ్డిదై వినాశనానికి దారితీస్తుంది. అందుచేత మనం జ్ఞానంతో ప్రకృతి బంధాల నుండి విడుదల పొందాలి. ఆ తరువాత శక్తి అనుగ్రహంతో పరిపూర్ణతను సాధించాలి. శక్తికి జ్ఞానం నుంచి అనుమతి లభించాలి. సాంఖ్య మార్గంలో చైతన్యాన్ని పురుషుడు అంటారు. కర్మను నిర్వహించే దానిని ప్రకృతి అంటారు. క్రింది స్థాయిలో వీటి మధ్య విరోధం ఉంటుంది. చైతన్యమనేది కర్మ చేయదు, ప్రకృతికేమో జ్ఞానం లేదు. ఈ రెండు కలిసినప్పుడే సృష్టి అనేది జరుగుతుంది. ఈ రెండిటికీ కూడా వికలత్వం ఉంది. చైతన్యం చూస్తే కుంటిది, ప్రకృతి చూస్తే గుడ్డిది. లోకంలో గుడ్డితనం, కుంటితనం ఈ స్థితిలో ఉన్నాయని తెలియజేయడానికే శ్రీపాదుల వారు జన్మించిన కుటుంబంలో ఒక సోదరుడు గుడ్డివాడుగా, ఒక సోదరుడు కుంటివాడుగా, చైతన్యం కుంటిది, ప్రకృతి గుడ్డిది అనే దానికి ఈ రెండు ప్రతీకలు. ఉన్నత స్థాయికి చేరినప్పుడు చైతన్యము ప్రకృతిలు ఈశ్వరుడు ఈశ్వరి అని పిలువబడతాయి. అప్పుడు ఈ రెండింటికి విరోధం ఉండదు. శ్రీపాదుల వారు దానికి తగిన యోగ సమయం, యోగకాలం వచ్చాయి అని అనుకున్నప్పుడు తన సోదరులకు కుంటితనాన్ని, గుడ్డితనాన్ని పూర్తిగా రూపుమాపారు. లోకంలోని ఈ గుడ్డితనాన్ని, కుంటితనాన్ని రూపుమాపే బృహత్తర కార్యక్రమానికే సూచనగానే వారు ఈ పని చేశారు. అతీతమైన స్థాయిలో ఉన్నప్పుడు ఇవి అనగా చైతన్యము, ప్రకృతులు బ్రహ్మ, మాయయని పిలువబడుతున్నాయి. తమ పదహారవ సంవత్సరమున ఇల్లు వదిలి సంసారాన్ని త్యజించి విరాగి అయి సంచారానికి వెళ్ళడంలోని ఆంతర్యం తాను స్వయంగా బ్రహ్మమని, అదేవిధంగా తానే మాయనని తెలియజేయడం. అపరమితుడు, అనంత గుణాలు కలిగిన బ్రహ్మస్వరూపానికి పరిమితిని కలిగించే శక్తి మాయ. తాను పీఠికాపురంలో జన్మించడం కేవలం తాను అపరిమిత బ్రహ్మస్వరూపుడైనప్పటికీ మాయాశక్తికి లోబడి పరిమితులతో వ్యవహరించానని సూచించడం. పదహారు సంవత్సరాలు దాటిన తదుపరి తాను మాయకు బందీని కానని, తాను అపరిమిత బ్రహ్మస్వరూపుడనని స్పష్టంగా తెలియజేయడం. భక్త జనోద్ధారణకై అవతరించిన పరతత్వం తానేనని తెలియజేయడం. క్రింద స్థాయిలో ప్రకృతి చాలా బలంగా కనిపిస్తుంది. దీనికి ప్రతీక అనగా క్రింది స్థాయిలో ప్రకృతి చాలా బలమైనది సుమీ అని తెలియజేయడం కొరకే. శ్రీవారి చరిత్రలో పీఠికాపురంలో జరిగిన వాద వివాదాలు, పరిస్థితులు సృష్టించే కొన్ని రకములైన బాధలు కనిపిస్తాయి. ఆ తరువాత మధ్యస్థాయిలో పురుషుడు ప్రకృతి ఇద్దరూ సమానులే. ఈ స్థితిలోనే కొంతమంది అవిశ్వాసులు ఇబ్బంది కలిగించే వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా రకరకాల అనుభవాలను పొంది విశ్వాసం పొంది అవతారమని గుర్తించిన వాళ్ళు ఉన్నారు. శ్రీ పీఠికాపురాన్ని విడిచి వెళ్లే స్థాయి.
ఈ స్థితిలో మాయ అంతర్లీనంగా ఉన్నది. తాను పరబ్రహ్మ స్వరూపుడనని సుస్పష్టంగా ప్రకటించి తన దివ్యావతార లీలల్ని విస్తృత స్థాయిలో ప్రకటించెడి స్థితి. దానికి పీఠికాపుర వాతావరణం సరి అయినది కాకపోవుట వల్ల తాను పీఠికాపురాన్ని వీడిపోయింది. జగత్తునందంతటను తన మహిమ విస్తరించునప్పుడు రాబోయే శతాబ్దాలలో ఎప్పుడో వారి సంకల్పానుసారం పీఠికాపురవాసులకు కూడా జ్ఞానోదయమగును. వారి విస్తృత స్థాయిలో వారిని దివ్య చైతన్య శక్తి మానవ చైతన్యం యొక్క కుంటితనాన్ని, ప్రకృతి యొక్క గుడ్డితనాన్ని రెండింటినీ నివారించును అని తెలిపారు. శ్రీపాదుల వారు ఏ పరిస్థితుల్లో పీఠికాపురం వీడిపోవుట తటస్థించెనని నేను భాస్కర శాస్త్రి గారిని ప్రశ్నించగా వారిలా చెప్పారు. శ్రీపాదుల వారి లీలలు సామాన్య మానవులకు ఊహలకి అందరానివి. ఒకసారి ఒక సన్యాసి కుక్కుటేశ్వరాలయానికి వచ్చింది. అతడు దత్తభక్తుడు. అతడు దత్తదీక్షనిచ్చేవాడు. దత్తదీక్ష పాటించినచో మండల పర్యంతం అనుకున్న కార్యం సిద్ధించి తీరునని అతడు ప్రకటించెను. పీఠికాపుర బ్రాహ్మణ్యం కూడా దత్తదీక్షలు స్వీకరించినది. అతడు భూరి దక్షిణలను స్వీకరిస్తూ ఉండేవాడు. ఆ దక్షిణలలో కొంత భాగాన్ని తన వద్ద దీక్ష తీసుకున్న బ్రాహ్మణ్యానికి కూడా ఇయ్యబడుచుండెను. బ్రాహ్మణ్యం మాత్రం ఇతర కులస్తులతో తాము కూడా దీక్షలు తీసుకుని దీక్షనిచ్చు సన్యాసికి భూరి దక్షిణను ఇస్తున్నామని, కావున మీరు కూడా దీక్షలను తీసుకుని వారికి భూరి దక్షిణలిచ్చి జన్మ చరితార్థం చేసుకునుడు అని చెప్పుచుండిరి. బ్రాహ్మణ్యం మాటలను త్రోసిపుచ్చజాలక చాలామంది దీక్షలను స్వీకరించి భూరి దక్షిణలు ఇస్తూ ఉన్నారు. ఇంతలో దత్తదీక్షలను తీసుకొనుటయా మానుటయా అని తర్జన భర్జనలు ప్రారంభం కాసాగిన. బ్రాహ్మణ పరిషత్తు, క్షత్రియ పరిషత్తు, వైశ్య పరిషత్తుల సంయుక్త సమావేశం జరిగింది. దానికి శ్రీ బాపనార్యుల వారు అధ్యక్షత వహించారు. శ్రీ బాపనార్యులు, శ్రీదత్తుడు అందరివాడు, దీక్షా స్వీకారం అందరూ చేయవచ్చును. అందువలన అష్టాదశ వర్ణములు వారు సన్యాసి నుండి దీక్ష తీసుకోవచ్చును. దీక్షా స్వీకార అవకాశం సర్వజనులకు ఇయ్యబడవలెను అని పలికారు. అంతటా బ్రాహ్మణ పరిషత్తులోని అధిక సంఖ్యాకులు, అయ్యా, బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులు ఆచారవంతులై ఉందురు, అందువల్ల వారు దీక్షలను స్వీకరింపవచ్చు. శూద్రులు అనాచారవంతులై ఉంటారు, అందువలన వారు దీక్షలను స్వీకరింపకూడదు. వారి నుండి దక్షిణలు మాత్రం స్వీకరించి మనం మన తపశ్శక్తితో వారిని ఉద్ధరించవచ్చును అన్నారు. అంతట బాపనార్యులు, అన్ని కులములందునూ ఆచారవంతులు అనాచారవంతులు ఉంటారు. ఎవరు ఆచారవంతులో ఎవరు అనాచారవంతులో తేల్చుట కష్టసాధ్యం. అందువలన సామూహిక కళ్యాణాన్ని శ్రేయస్సుని దృష్టితో ఉంచుకుని మనం దత్తహోమం గాని లేదా తదితరములైన యజ్ఞయాగాది కార్యక్రమాలు నిర్వహించి సాంఘాతిక శ్రేయస్సుని సమకూర్చవచ్చును. దక్షిణలు మాత్రమే స్వీకరించి దీక్షలను శూద్రులకు ఇయ్యకపోవుట వలన అన్యాయం అని నాకు తోస్తున్నది.
దక్షిణలు తీసుకుని మనం మన తపశ్శక్తితో శూద్రులను ఉద్ధరించగలిగిన ఎడల తక్కిన బ్రహ్మ, క్షత్రియ, వైశ్యులను కూడా ఉద్ధరించవచ్చు. అట్లయినచో ఏ కులం వారికి ప్రత్యేక దీక్షలను ఇయ్యవలసిన అవసరం లేదు. అదియునుగాక దక్షిణకీయవలసిన రొక్కమును భారీగా నిర్ణయించారు. అన్ని కులముల ఎందునూ బీదవారుంటారు. వారు ఇంతటి దక్షిణలను ఇవ్వజాలరు. రెక్కాడితే గాని డొక్కాడని ధనహీనులు మనకు భారీగా దక్షిణలనిచ్చి అనేక దినాలు పస్తు ఉండవలసి వస్తుంది. దక్షిణ అనేది ఐచ్ఛికం చేయవలెను. యథాశక్తి సంతోషపూర్వకంగా ఇయ్యబడు దానినే దక్షిణగా తీసుకోవాలి. అప్పుడు మాత్రమే దత్తుడు సంతోషిస్తాడు అని తమ అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. అంతటా ఆ బ్రాహ్మణులు, మనము బ్రాహ్మణులమై ఉండి పరమహంస పరివ్రాజకులు మహాశయులు మన గ్రామానికి వచ్చినప్పుడు ఎదురేగి పూర్ణకుంభంతో వేదమంత్రాలతో స్వాగతం నీయలేదు. సరికదా వారు తమంతట తాము సర్వజన హితం కోరి దత్తమండల దీక్షను ఇస్తుండగా బ్రాహ్మణ పరిషత్తు తనకు ఏమీ పట్టనట్లు ఊరుకుండుట నిజంగా సిగ్గుచేటైన విషయం అని ఆక్షేపణ చేశారు. అంతట బాపనార్యులు, నిజంగా వచ్చింది పరమహంస పరివ్రాజకులే అయిన ఎడల వారిని స్వాగతించుటకు కొన్ని పద్ధతులున్నాయి. వారు కొద్ది రోజులు ముందుగానే వారి ప్రధాన శిష్యుల చేత బ్రాహ్మణ పరిషత్తునకు సమాచారం అందించవలెను. పరిషత్తు వారు వివరాలను సంపూర్తిగా ఆలకించి ప్రధాన శిష్యులతో శాస్త్రార్థం చేయుదురు. ఆ శాస్త్రార్థం నందు ప్రధాన శిష్యుల ప్రావీణ్యత తెలియును. అంతటా పరిషత్తు ఒక నిర్ణయానికి వచ్చి వానిని యోగ్యుడైన పరివ్రాజకుల వారి శిష్యుడని నిర్ణయించదు. ఆ తరువాత పరమహంస పరివ్రాజకులు విచ్చేయునప్పుడు వారికి వేదమంత్రాలతో పూర్ణకుంభంతో స్వాగతమీయబడును. ఆ తదుపరి వారితో శాస్త్రార్థం జరుగును. అంతటా పరివ్రాజక మహాశయులు సూచన మేరకు యజ్ఞము, యాగము, దీక్షయో లేక ప్రవచనమో జరుపవచ్చును. ఇవి ఏమీయునూ లేకుండగా పరివ్రాజకులు కుక్కుటేశ్వరాలయానికి వచ్చారు. వచ్చిన వెంటనే మీతో దత్తమండల దీక్ష గురించి ప్రస్తావించారు. అంతేకాకుండా భూరి దక్షిణలను ఇయ్యవలసిందని కోరారు. ఇది మన నియమావళికి విరుద్ధంగా జరిగిన విషయములు కాదా అని ప్రశ్నించారు. అంతటా ఆ బ్రాహ్మణులు, నియమములు ఉల్లంఘించబడినా లేదా అని చర్చించుటకు ఇది సమయం కాదు. కావున మీరును మీ అల్లుడుగారైన అప్పలరాజు శర్మయును దీక్షలను స్వీకరించి దక్షిణలను ఇచ్చెదరా లేదా అని అడిగారు. అంతట బాపనార్యులు, మేమిద్దరము సామూహిక శ్రేయస్సు కొరకు దీక్షలను చేపట్టువారమే గాని వ్యక్తిగత శ్రేయస్సు కొరకు దీక్షలను చేపట్టువారము కాదు. దీక్షలను చేపట్టుట లేదు కనుక మేము దక్షిణలను ఇయ్యలేము. బ్రాహ్మణులలో ఎవరైనను దీక్షలను చేపట్టదలచి దక్షిణలనిచ్చుటకు సంసిద్ధులైన ఎడల వారి ఇష్టానుసారం వారు చేయవచ్చును. బ్రాహ్మణ పరిషత్తు అనేది సామూహిక సమస్యలు, ప్రయోజనం కలిగించు విషయాల గురించి ఆలోచించునే గాని మీ యొక్క వ్యక్తిగత దీక్షలు, వ్యక్తిగత సమస్యలు పరిష్కారాల గురించి ఆలోచింపజాలదు అని తేల్చి చెప్పారు. శ్రేష్ఠిగారును వర్మగారును కూడా మండల దీక్షలు తీసుకొనుటకు నిరాకరించారు. అయితే బ్రాహ్మణులకు, క్షత్రియులకును, వైశ్యులకును దత్తమండల దీక్షలను తీసుకొనుటకు గాని మానుటకు గాని వారికి స్వేచ్ఛ ఇయ్యబడింది. శ్రీపాదుల వారి ఎడల భక్తి శ్రద్ధలు కలిగిన పంటకాపులు కొందరుండేవారు. వారిలో వెంకయ్య అనువాడు శ్రేష్ఠుడు. శ్రీపాదుల వారు వెంకయ్య గృహానికి వెళ్ళారు. తాను దత్తదీక్షలనిస్తానని, ఎవ్వరూ దీక్షలు పొందలేకపోతున్నామని నిరాశ చెందనవసరం లేదని ప్రకటించెను. అంతేకాకుండా యథాశక్తి దక్షిణ ఇయ్యవచ్చని ప్రకటించెను. మండల దీక్ష తన విషయమున అనవసరమనియు ఏకరాత్రి దీక్ష చాలుననియు ప్రకటించెను. పూర్తిగా అహోరాత్రములు అనగా ఒకరోజు శ్రీపాదుల వారు వెంకయ్య ఇంటిలో ఉన్నారు. శ్రీపాదుల వారు అష్టాదశ వర్ణాల వారికి దీక్షలనిచ్చెను. ఈ దీక్షలను తీసుకుని వారిలో కొందరు బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు కూడా ఉన్నారు. శ్రీపాదుల వారు బాహాటంగా తాను శ్రీదత్తుడనేనని బయటకు వచ్చినది ఈ రోజునని. ఈరోజు దత్తప్రభువునకు అత్యంత ప్రీతిపాత్రమైన గురువారం కూడా అయి ఉండెను. తాను దీక్షనిచ్చిన వారందరికీ తన మంగళమయ ఆశీర్వాదాలనిచ్చి వారి చేత భజన చేయించి తానే శ్రీదత్తుడననియు, తన విస్తృత కార్యక్రమం తన కొరకు వేచి ఉన్నదనియు, తనను స్మరించినంతనే తాను ప్రసన్నుడై తన భక్తుల కోరికలను తీర్చెదననియు ప్రకటించెను. ఆ తదుపరి అనగా శుక్రవారం రోజు ఉషఃకాలమున శ్రీపాదుల వారు నరసింహవర్మ గారింటికి వెళ్ళారు. అక్కడ శ్రీపాదుల వారికి మంగళస్నానం చేయించబడింది. కేవలం ఒక అరటి పండును మాత్రం వారు స్వీకరించారు. దానిని నరసింహవర్మ ఇంట ఉన్న గోమాతకిచ్చారు. ఆ తదుపరి శ్రీ వెంకటప్పయ్య శ్రేష్ఠి గారింటికి వచ్చారు. అక్కడ వారికి మంగళస్నానం చేయించబడింది. శ్రీపాదుల వారు వారి ఇంట నుండి వెన్న, పాలు, మజ్జిగ, మీగడ స్వీకరించారు. తన భక్తులు తనను పిలుస్తున్నారనియు పీఠికాపురాన్ని విడిచిపెట్టు వెళ్ళు సమయం ఆసన్నమైనదనియు తెలిపారు. ఆ తదుపరి వారు తన తాతగారైన బాపనార్యుల వారింటికి వచ్చారు. వారికి అక్కడ కూడా మంగళస్నానం చేశారు. తాను సాక్షాత్తు దత్తుడననియు, sripada srivallabha రూపము కేవలం మాయాస్వరూపమనియు, బాధాసర్పదష్టులు ఆదివ్యాధి పీడితులు తనను ఆవేదనతో పిలుస్తున్నారనియు తాను సుస్పష్టంగా దత్తుడనని ప్రకటించి తన దివ్య లీలల ద్వారా లోకాన్నుద్ధరించడి కార్యక్రమాన్ని ప్రారంభించవలసి ఉన్నదనియు వారు తెలిపారు. ఆ తదుపరి తమ నిజగృహానికి విచ్చేశారు. తల్లిదండ్రులు శ్రీపాదుల వారి వివాహ విషయం ప్రస్తావించగా వారు, మాత, నేను ఇదివరకే చాలాసార్లు తాతగారికి, శ్రేష్ఠి తాతగారికి, వర్మ తాతగారికి అనఘాలక్ష్మీ సమేతుడనై దర్శనమిచ్చాను. ఆ దివ్య దంపతుల కేళీ విలాసంతో శ్రేష్ఠిగారి చేలలోనూ వర్మగారి చేలల్లోనూ మామిడి తోపుల్లోనూ తిరుగుచుండుటను చాలామంది చూశారు. ఇదిగో నా యొక్క అనఘాలక్ష్మీ సమేత అనఘాస్వరూపం. నా యొక్క దివ్య భవ్య మంగళమయ స్వరూపాన్ని వీక్షించండి. వివాహ ప్రస్తావన వచ్చిన ఎడల నేను గృహమును వీడిపోయేదనని అవధూత రూపమున వచ్చినప్పుడే చెప్పి ఉన్నాను అని సవినయంగా మనవి చేశారు. ఈ మంగళమయ స్వరూప దర్శనం ఇచ్చిన తదుపరి వారు తన అన్నలిద్దరినీ స్పృశించారు. శ్రీపాదుల వారి అమృత దృష్టి వలన తమ సోదరుల యొక్క అంగవైకల్యం హరించబడి సుమతి మహారాణియు అప్పలరాజ శర్మయు నిశ్చేష్టులై ఉన్నారు. ఏమీ మాట్లాడుటకు వారికి నోట మాట రాకుండెను. ఇంతలో అమ్మమ్మగారైన రాజమాంబయు తాతగారైన బాపనార్యుల వారును వెంకటప్పయ్య శ్రేష్ఠియును వారి ధర్మపత్ని వెంకట సుబ్బమాంబయును నరసింహవర్మ గారును వారి ధర్మపత్ని అమ్మాజమ్మ గారును అచ్చటికి వచ్చి ఉన్నారు. అందరితోడను కులాసాగా నవ్వుచూ వినోదంగా మాట్లాడారు. అంతట సుమతి మహారాణి, నాయన, అన్ని బాకీలను తీర్చిపోవుచున్నావు గాని వెంకటప్పయ్య శ్రేష్ఠి గారి పాలబాకి, వత్సవాయి వారి పాలబాకి, మల్లాది వారి పాలబాకి నీవు తీర్చలేవు నాయన. అంతట శ్రీపాదుల వారు తమ తల్లిని ఉద్దేశించి, అమ్మా, నీవు అన్న మాటను నేను కాదనుటలేదు. ఈ మూడు వంశాల వారును నన్ను మరువక ఉండునంతకాలం నేను వారిని మరువక ఉండేదను. నన్ను మర్చిపోయినను వారికి నేను గుర్తు చేసేదను. హింసించి అయినను వారి చేత సేవ చేయించుకుని ఫలితమిచ్చేదను. నీ పుట్టింటి వారింట ప్రతి తరన్నందును ఎవరో ఒకరి ఇంట వచ్చి భోజనం చేసి వెళ్ళెదను. అయితే దక్షిణ మాత్రం తీసుకోను. నీ పుట్టింటి వారు నన్ను వాత్సల్య దృష్టితో తమ మేనల్లునిగా భావించెదరని నాకు తెలియను. నేను కూడా ఈ మానవీయ సంబ ఈ మాందమును మన్నించుచు బుద్ధిమంతుడైన మేనల్లుడిగానే ప్రవర్తించెదను. ఇంతకంటే నీ పుట్టింటి వారికి ఏమి కావాలి? తమ తండ్రిని ఉద్దేశించి శ్రీపాదుల వారిలా అన్నారు. మన గండికోట వారి వంశం నందు వేదం చాలా కాలం వరకు నిలచి ఉండదు. నా అన్నలిద్దరును మంచి వేద పండితులయ్యెదరు. గండికోట వారు నన్ను మరువనంత వరకు నేను కూడా వారిని మరవను. శ్రీధర శర్మ ఒకానొక జన్మంలో సమర్థ రామదాసనుడి మహాపురుషునిగా జననమంది ఛత్రపతి శివాజీ అనడి పేరున జన్మకు వచ్చిన నరసింహవర్మకు గురుత్వం వహించును. ఈ విధంగా మన పౌరోహిత్య బంధం స్పష్టీకరణం గావించబడుచున్నది. రామరాజ శర్మ శ్రీధరనామంలో జన్మించి మహాయోగి అవుతాడు. శ్రీధరుని శిష్య పరంపరచే ధరుని శిష్య పీఠికాపురంలో నా పేరిట మహాసంస్థానమేర్పడు.
పీఠికాపురంలో నా సంస్థానమేర్పడు.
వెంకటప్పయ్య శ్రేష్ఠి గారితో మనకున్న రుణానుబంధం స్థిరీకరించబడింది.
వెంకటప్పయ్య శ్రేష్ఠి గారితో మనకున్న రుణానుబంధం స్థిరీకరించబడింది.
అంతేకాకుండా తదుపరి వత్సవాయి వారు రాగలరు.
అంతేకాకుండా తదుపరి వత్సవాయి అని అభయమిచ్చారు.
అని అభయమిచ్చారు. సావిత్రపన్నం పఠించబడుచుండెను.
సావిత్రపన్నం పఠించబడుచుండెను.
శ్రీపాదుల వారికి వేదమన్న ప్రాణం.
శ్రీపాదుల వారికి వేదమన్న ప్రాణం.
వేదపఠనం జరుగుతూ ఉండగా వారు అందరూ చూస్తుండగానే అంతర్హితులయ్యారు.
వేదపఠనం జరుగుతూ ఉండగా వారు అందరూ చూస్తుండగానే అంతర్హితులయ్యారు.
sripada srivallabhulకు జయము జయం.
sripada srivallabhulకు జయము జయం.